గణపతిం మనసా స్మరామి.
కె విజయలక్ష్మి గారు వారి గురించి చెప్పాలంటే,
తెలుసా నీ విలువ? మగువా మగువా, నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా పరుగులు తీస్తావు. పామరి సరిగమ మహా గణపతిం
ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటుందో కుటుంబాన్ని కూడా ఆరోగ్యవంతంగా చూసుకోగలదు. మొదటిగా తనను తాను గుర్తించాలి. అదేవిధంగా అందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమానికి చేసిన మహిళా మనందరికీ అంతర్జాతీయ
యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః. ఎక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు పూజింపబడతారని. 26 సంవత్సరాల నుండి గ్రామ పంచాయతీలో విధి నిర్వహణ చేస్తున్నటువంటి భాగ్యమ్మ గారికి ఈ రోజున ఈ చిరు సత్కారం ఇవ్వడం జరుగుతుంది. నిజంగా శ్రీ శ్రీ కళావేదిక భాగ్యంగా భావిస్తూ భాగ్యమ్మ గారికి చిరు కానుకగా శారీ, అలాగే శ్రీ శ్రీ కళావేదిక కమిటీ ఇది.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. mahila dinotsavam అనేది ఈరోజు ఒకటే కాదు, ప్రతిరోజు మహిళను గౌరవించినట్లయితే, ఆమె హక్కుల్ని, ఆమెకు సాధికారతను అందించినట్లయితే ప్రతిరోజు కూడా మహిళా దినోత్సవమే. మరి మహిళలు కుల మత వర్గ భేదాలకు అతీతంగా వారు సేవకులుగా, శ్రామికులుగా, మరి ఎప్పటి నుంచో అణచివేయబడుతూ, మరి వీరు అబలలని పరిగణింపబడుతూ, వారి హక్కుల్ని కోల్పోతూ అణిగి ఉంటున్నారు. మరి ఈ మధ్య కాలంలో మహిళలు అంతరిక్షంలో కూడా వెళ్ళి మరి అన్ని రంగాల్లోనూ ముందుంటూ మరి అభ్యుదయ పథంలో దూసుకు వెళ్తున్నారని చెప్పడానికి సంతోషిస్తున్నాము. మహిళలుగా మేము గర్వపడుతున్నాము. ఎందుకంటే సృష్టికి ప్రతి సృష్టి చేసే స్త్రీ జన్మనిచ్చేది, జీవం పోసేది, ఈ విశ్వాన్ని ప్రపంచాన్ని నడిపించేది స్త్రీయే అని నమ్ముతూ మరి స్త్రీని పూజించాలి, కాకపోయినా ఆమె హక్కుల్ని ఆమెకిస్తూ గౌరవించాలి అనే ఉద్దేశంతో మేము నినదిస్తున్నాము. మరి ఇది ఒక ఉద్యమంలా స్త్రీలు ముందుకు వెళ్ళాలి, మరి వారి హక్కుల్ని సాధించుకునేంత వరకు. ఎందుకంటే ఇప్పుడు అడుగడుగున అసంఘటిత కార్యక్రమాలు, మరి అవి అమానవీయ సంఘటనలు జరగడం మనం చూస్తున్నాము. చిన్న పిల్లలపై కూడా అమానుషంగా దాడి చేయడం ఇది ఏ ప్రవృత్తిగా చెప్పవచ్చో మనం చెప్పలేము. మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి చట్టాలు, అందరూ కూడా సభ్య సమాజం తలదించుకునే ఈ స్త్రీని మరి దృష్టి కామంతో చూసే ఇలాంటి పురుషాధిక్యత ప్రపంచాన్ని మనం ఒక సరైన దిశలో నడిపించాలని, వారిని ఎడ్యుకేట్ చేయాలని, మరి పసిపిల్లల్ని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందని తెలియజేస్తున్నాము. మరి ఈ సమయంలో అంతరిక్షంలోకి వెళ్ళిన మహిళలు ఉన్నారు, ఇంకా అణగారిపోతున్న మహిళలు కూడా ఉన్నారు. గ్రామీణ నేపథ్యంలోనూ వెనకబడిన కుటుంబాల్లో కూడా కొంతమంది ఇంకా చదువుకోని నిరక్షరాస్యులు కూడా ఉన్నారు. వారిని అందరినీ కూడా ఉద్ధరించాల్సిన ఆవశ్యకత మన పైన, బాధ్యత మన పైన ఉంది. మరి ఎంతో మంది అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారు, వారందరికీ కూడా అభినందనలు. మరి విద్య, ఆరోగ్యం, ముఖ్యంగా క్యాన్సర్లు ఇలాంటివన్నీ కూడా కబళిస్తున్నాయి స్త్రీలను, సరైన అవగాహన లేక. కాబట్టి ఆరోగ్యం అనేది స్త్రీకి ఉన్నట్లయితే, విద్య అనేది స్త్రీకి ఉన్నట్లయితే తన కుటుంబాన్ని, ఊరిని, దేశాన్ని కూడా తను రక్షించుకోగలదు. అన్ని శక్తి స్వరూపిణిలా ఆమె ముందుకు పోగలదు. మరి మా శ్రీశ్రీ కళావేదిక ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ సహకారంతో మరి ఈ శ్రీకృష్ణుడి గుడిలో భద్రాచలంలో మేము అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇద్దరు పారిశుద్ధ్య కార్మికులను మరియు అమ్రీన్ అనే స్టేట్ లెవెల్ జావలిన్ త్రో క్రీడాకారిణిని సన్మానించాము. మరి ఇలాంటి వారు ఇంకా ముందుకు రావాలని, మరి అన్ని రంగాలను ముందుకు పోవాలని, ప్రతిరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో పండుగలా జరుపుకోవాలని, స్త్రీలు పరిఢవిల్లి మరి భావి తరాలకు, భవిష్యత్ తరాలకు మంచి పిల్లల్ని అందించాలని, పురుషులు కూడా సమన్వయంతో వారు అహంకారంతో కాకుండా, పురుషాధిక్యతతో కాకుండా స్త్రీకి సహకారం అందిస్తూ బండికి రెండు చక్రాల వంటి వారని స్త్రీ పురుషులు మరి సమానంగా ఈ భూమిపై అందరూ నడుచుకుని అన్ని హక్కుల్ని సమానంగా పొందాలని కోరుకుంటూ మా శ్రీశ్రీ కళావేదిక తరపున మేము కవులను, కళాకారులను, గాయకులను సన్మానిస్తూ కవి సమ్మేళనం నిర్వహిస్తున్నాము, ప్రోత్సహిస్తున్నాము. మరి ఈ ప్రాంతంలో ఇంకా కూడా వర్ధమాన కవులను మరియు పిల్లల్ని ఇంకా ఎడ్యుకేట్ చేస్తూ వారి కళల్లోని ఆసక్తిని, ప్రతిభను వెలికితీసే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నామని తెలియజేస్తూ మా కమిటీకి ధన్యవాదాలు తెలుపుతూ మాకు సహకరిస్తున్న మరింగంటి పద్మావతి గారికి, అధ్యక్షుడు కేశబోయిన ప్రసాద్ గారికి, సింగర్ వాణి గారికి, ప్రధాన కార్యదర్శి కనకదుర్గ గారికి, నాగలక్ష్మి గారికి, వీరందరినీ కూడా అభినందిస్తూ మరి వీరి మహిళా దినోత్సవం సందర్భంగా తెలియజేయదేమనగా రేపు విజయవాడలో శ్రీశ్రీ కళావేదిక 100 మంది మహిళలకు నారీరత్న అవార్డులను అందిస్తోంది. వివిధ రంగాల్లో ప్రతిభావంతులైన వారిని ఐపీఎస్ అధికారులు కూడా, జడ్జిలు, ఇలాంటి వాళ్ళు, లాయర్లు, ఉపాధ్యాయులు, గాయకులు ఎంతో మంది కార్యక్రమానికి విచ్చేసి నారీరత్న అవార్డులు అందుకుంటున్నారు. మరి మన భద్రాచల పట్టణం నుంచి కూడా ఆరు మంది వెళ్తున్నామని చెప్పుటకు సంతోషిస్తున్నాను. ఆరు మంది నారీ రత్నలు: మరింగంటి పద్మావతి గారు ఉపాధ్యాయురాలు, ఆమె ఎన్నో విధాలుగా సేవలను అందిస్తున్నారు. మరి కరోనా టైంలో కూడా ఎన్నో కుటుంబాలకు నిత్యావసర వస్తువులను అందించి ఆమె తన దయా హృదయాన్ని చాటుకున్నారు. మరి సింగర్ వాణి గారు మ్యూజిక్ టీచర్గా వారి పిల్లలకి నేర్పిస్తూ సంగీతాన్ని, వారు ఎన్నో విధాల కళలను ప్రోత్సహిస్తూ భద్రాచల పట్టణంలో సేవలను అందిస్తున్నారు. మరి దుర్గా కోమలి అనే సింగరు, మరి కనకదుర్గ అనే కవయిత్రి, ఇలా పూర్ణిమ అనే మోటివేషనల్ స్పీకరు, వీరందరూ కూడా ఎంపికయ్యారు. మరి నేను కూడా చిట్టే లలిత అని శ్రీశ్రీ కళావేదిక జాతీయ మహిళా అధ్యక్షురాలుగా ఉంటున్నాను. ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ మరి కార్యక్రమాలు చేస్తూ అందరినీ ప్రోత్సహించడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి కూడా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. మరి రేపు విజయవాడ పట్టణానికి ఆరు మంది మహిళలు వెళ్తున్నాము. వీరందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you so much.